ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం జూలై ఇరవై ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం ఇరవై రెండో కీర్తన మొదటి వచనం. నా దేవా నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగానున్నావు? వ్యాఖ్యానాంశం ధన్యకరమైన ప్రేమ. వ్యాఖ్యానాంశం ధన్యకరమైన ప్రేమ. వ్యాఖ్యానం ఇరవై రెండో కీర్తనలో దేవుని చేత విడనాడబడిన క్రీస్తు కనబడుచున్నాడు. ఆయన అక్కడి మనుష్యుల చేత తృణీకరించబడలేదని కాదు. బాషాను దేశపు బలమైన వృషభములు ఆయనను చుట్టుకొని ఉన్నవి. కుక్కలు ఆయనను చుట్టుముట్టాయి. దుష్టుల సమూహం ఆయనను చుట్టుముట్టింది. ఇవన్నీ క్రీస్తు అనుభవించినంత తీవ్రంగా మరెవరూ అనుభవించలేరు. అయితే పాపములకు శిక్షగా దేవుని చేతిలో క్రీస్తు అనుభవిస్తున్న శ్రమలతో పోల్చుకుంటే ఇదెంత? దేవుడంటే ఏమిటో క్రీస్తు కనపరిచాడు. ఇది మన పాపాలకు సంబంధించిన ప్రశ్న అయినప్పటికీ దీనిలో ప్రేమ ఉన్నది. నిష్కళంకుడు స్తుతిపాత్రుడైన క్రీస్తు సిలువలో వ్రేలాడదీయబడి దేవుని చేత విడనాడబడినాడు. ఈ గొప్ప వాస్తవం లోకం ఎదుట ఉంచబడింది. సూర్యుడు చీకటిగా మారడంలో ఆశ్చర్యం లేదు. ప్రకృతిలో దేవుని మహిమకు కేంద్ర బిందువైన అద్భుతమైన సాక్షి, నమ్మకమైన సత్యసాక్షి తన దేవునికి మొరపెట్టగా ఆయన మొరను ఆలకించలేదు. క్రీస్తు దేవుని చేత విడనాడబడ్డాడు. దీని అర్థమేమిటి? మనుష్యునికి దానితో సంబంధమేమిటి? సిలువలో నా భాగం ఏమిటి? సిలువలో నా భాగం ఒక్కటే, ఏమిటంటే నా పాపాలే. ఇక్కడ దేవుని చేత విడిచిపెట్టబడిన ఆయన అందరి ఎదుట దాని గురించి బిగ్గరగా చెబుతున్నాడు. తనను చూసి జాలిపడేవారే లేరు. గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలు దూరంలో నిలబడి ఉన్నారు. కానీ వారిదంతా అర్థం చేసుకోలేరు. ఇది బాధాకరమైన ఒంటరి గడియ. అంతకు ముందుగాని ఆ తర్వాత గాని ఎవరికీ అర్థం కాని ఆలోచన. అందులో క్రీస్తు పరిపూర్ణత ప్రకాశించకుండా ఎలా ఉంటుంది? క్రీస్తులో పరిపూర్ణత తప్ప మరేది ఇక్కడ బయటకు కనిపించలేదు. నేను సిలువలో ఏమి పాలు పంచుకోగలను? దానిలో నా భాగం ఏముంది? నా పాపాలే. ఆయన మీద మోపబడిన నా వ్యర్థ ప్రవర్తనకు మించి నా దగ్గర ఇంకా ఏమీ లేవు. వీటిని తలపోయుచున్న మీరు నేను ఎంతగా వినయులమై ఉండాలి. నీతిమంతుడైన ఆయన పాపం కొరకు శ్రమలు అనుభవించుచు మిక్కుటమైన వేదనను పొందుచున్నప్పటికీ ఇక్కడ దేవుని స్వభావాన్ని కనుపర్చాడు. ఆయన తుదమట్టుకు శ్రమలు అనుభవించినను విధేయతను కనుపర్చాడు.
అయినను ఆయన విడిచిపెట్టబడ్డాడు. ఇది ఎందుకో ఇప్పుడు మనం ఎరిగి ఉన్నాము. నీతి కోసం కాదు, పాపం కోసమే. అది మన పాపాల కోసమే. సిలువకు మనం జత చేర్చినవి ఏమైనా ఉంటే అవి కేవలం మన పాపాలే. మన పక్షముగా జరిగించిన ఈ వృత్తాంతమంతటిలో ధన్యకరమైన ఆయన ప్రేమయే కనబడుతుంది. సహోదరుడు జె ఎన్ డార్బీ. శుభములతో వందనాలు.